రాఖీ కడతారు కదండి, దగ్గర దగ్గరగా నాకు తెలిసి 30-35 ఏళ్ళు కలిసి ఒకే తల్లి కడుపున పుట్టిన పిల్లలు, మరి వాళ్ళు రాఖీ పండగ రోజున రాఖీ కూడా జరుపుకోనివ్వకోకుండా ఏముందండి, ఇప్పుడు రాఖీ కడతారు, పోనీ పోలీసుల సమక్షంలోనే రాఖీ కట్టి ఒక తిలకం పెడితే ఈ బంధాన్ని మనం ఎంత గౌరవించిన వాళ్ళు అవుతామండి, హిందూ సాంప్రదాయాన్ని. తప్పే ఉందండి, నాకు అర్థం కాలే. కనీసం రాఖీ కూడా ఎలో చేయలేని పరిస్థితుల్లో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అని కూడా కాదు, తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే ఈ కూటమిలో మిగతా వాళ్ళకి ఎవరికి కూడా పెద్ద వాయిస్ లేదు, వాళ్ళు ఉన్నా లేనట్టే కింద పరిగణిస్తా ఉన్నాం. ఇది కాకుండా లిక్కర్ పాలసీ గురించి వీళ్ళు చెప్తా ఉన్నారు. అసలు కనీసము నీతులు చెప్పడానికైనా కనీసం సిగ్గుండాలి కదండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం షాపులు రోడ్ల పైన తాగేస్తున్నారు డైరెక్ట్ గా. అక్కడ మద్యం షాపు బయట నుంచుని గ్లాసులు అక్కడే పెట్టేస్తున్నారు, డైరెక్ట్ గా ఎత్తేసి అక్కడే గ్లాసులు పెడతా ఉన్నారు. డైరెక్ట్ నడి రోడ్డు పైన వ్యవహారం జరుగుతా ఉంది. పర్మిట్ రూమ్లు, ప్రతి బ్రాందీ షాప్ కి పర్మిట్ రూమే, డైరెక్ట్ గా ఓపెన్ గా అక్కడ లోపల కూర్చోబెట్టి యథేచ్ఛగా తాగిస్తా ఉన్నారు. వీధికి ఒక బెల్ట్ షాప్, వీధికి ఒక బెల్ట్ షాప్ నిర్వహిస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇది ఓపెన్ గా జరుగుతా ఉంది. వీళ్ళు మళ్ళీ సిట్ గురించి చేసాము, మద్యం అక్రమాలు జరిగినాయి అని వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అసలు నాకు అర్థం కావట్లే, దొంగే దొంగ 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 అని చెప్తున్నట్టు చందంగా ఇక్కడ కనబడతా ఉంది. బాబు గారు చేసిన మద్యం దోపిడీ నెవర్ బిఫోర్, ఇంకా ఎవర్ ఆఫ్టర్ కూడా ఎవడు కూడా చేయలేడు కూడా మీకులాగా. అంత దారుణంగా తెలుగుదేశము బందిపోట్ల ముఠ అంటారు చూసారా, ఆ బందిపోట్ల ముఠ ఆంధ్ర రాష్ట్రం పైన రాబందుల్లా పడి, మద్యం పైన, ఇసుక పైన, భూముల పైన పడి రాబందుల్లా పడి మొత్తము బందిపోట్ల ముఠా పడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన. ఇవాళ మీరు ఎవరినైనా టచ్ చేయండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యము ఏ రకంగా జరుగుతూ ఉందని. ప్రతిరోజు కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేకి ఏ రోజు వాటా ఆ రోజు సాయంత్రానికి వెళ్ళిపోవాల్సింది. ఎందుకంటే ఎమ్మెల్యేలే దగ్గరుండి పెట్టిస్తా ఉన్నారు. ఇప్పుడు రాజమండ్రి సిటీ ఉందంటే ఒక 26, 27 వైన్ షాప్స్ ఉన్నాయి. ఆ 27 వైన్ షాప్లో ప్రతి షాప్లో కూడా నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా, ప్రతి షాపు కూడా అక్కడ పక్కన పర్మిట్ రూమ్ ఉంటుంది. ఇందాకడ మా మహిళా అధ్యక్షురాలు చెప్తున్నారు, పొద్దున్న 6ంటికి తెరిచేస్తున్నారు. మా వాసు చెప్తున్నాడు, అసలు కడితే కదా 6ంటికి తెరవడానికి, అసలు మద్యం షాపు క్లోజ్ చేస్తే కదా 6ంటికి తెరవడానికి. అంటే 24 అవర్స్ స్కీమ్ అనమాట ఇది, ఏటీఎం ఎనీ టైమ్ మద్యం. అంటే ఇప్పుడు పాలసీ రూపొందించారు, రూపొందించిన తర్వాత మధ్యలో వచ్చి కమిషన్లు పెంచడం ఏంటని అడుగుతున్నా. ఆ కమిషన్లు నేరుగా కరకట్ట కొంపకి వెళ్ళిపోవాలా? నేను అడుగుతా ఉన్నా, ఆ కమిషన్లు మీరు ఎందుకు పెంచారు? ఆ కమిషన్ డైరెక్ట్ గా కొంత మీరు బ్రాందీ షాప్లో వాళ్ళు కొంత తీసుకోండి 10%, 90% మటుకి డైరెక్ట్ గా సూట్ కేసులు పంపించేయాలన్నా నాకు అర్థం కాల. అసలు పాలసీ రూపొందించిన తర్వాత 2 సంవత్సరాలు పాలసీ రూపొందించిన తర్వాత మధ్యలో మద్యం ధరలు ఎందుకు పెంచారని అడుగుతున్నా. దీనికి సమాధానం చెప్పాలి. ఇది కాదా స్కామ్ అంటే? ఇవాళ 2015లో మీరు ఏదైతే డిస్టిలరీలకి ప్రివిలేజ్ ఫీ, నాకు తెలిసి 3,000 కోట్ల రూపాయలు ప్రివిలేజ్ ఫీ అప్పటికే ఏపీఎస్బీసీఎల్కి ఈ డిస్టిలరీస్ వాళ్ళు డబ్బు కట్టాలి. ఆ ప్రివిలేజ్ ఫీని మాఫీ చేశారు. దీన్ని కాగ్, కంట్రోలర్ ఆడిటర్ జనరల్ దీన్ని తప్పుపట్టారు. అసలు మీరు ప్రివిలేజ్ ఫీని ఎందుకు మీరు మాఫీ చేశారని నేను అడుగుతా ఉన్నా. అసలు మాఫీ ఎందుకు చేశారు? దీన్ని ఏమంటారు తెలుసా అండి? 3,000 కోట్ల రూపాయలకి మీరు డిస్టిలరీలకి బెనిఫిట్ చేశారు అంటే దీన్ని మీరు బెనిఫిట్ చేస్తే క్విడ్ ప్రోకో అంటారు. మీకు ఎందుకు అమితమైన ప్రేమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకి ఎక్స్చెక్కర్కి 3,000 కోట్ల రూపాయలు ఎందుకు లాస్ చేశారని అడుగుతున్నా. కొల్లు రవీంద్ర పైన అప్పట్లో 2003లో సిఐడి వారు దీన్ని కేసు కట్టడం జరిగింది. కొల్లు రవీంద్రతో పాటు మిగతా వాళ్ళు నాకు తెలిసి గవర్నమెంట్ పైన కూడా ఉంది. ఇందులో సెక్షన్స్ కూడా 166, 167, 409, 120B read with 34, అవినీతి నిరోధక చట్టం సెక్షన్లు 13/1D read with 13/2, ఇవన్నీ కూడా సెక్షన్స్ అప్పుడు సిఐడి కేసు కట్టడం జరిగింది.